Hi friends, welcome to my channel Srinu C H traveller. Friends, ఈ వీడియోలో కొల్లేటి సరస్సు చూపిస్తాం ఫ్రెండ్స్. కొల్లేటి సరస్సు మంచినీటి అతిపెద్ద మంచినీటి సరస్సు. ఈ కొల్లేటి సరస్సులోకి ఎక్కడ వేరు వేరే దేశాల నుంచి ఉన్న వేరు వేరే దేశాల నుంచి పక్షులు వలస వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ కొల్లేటి సరస్సు చూడడానికి పది రూపాయలు టికెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎంట్రన్స్లో ఇదే ఫ్రెండ్స్, టికెట్ కౌంటర్ ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ పది రూపాయలు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లోపల పక్షులు చూడడానికి బోటు బోటు షికారు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. బోటు షికారుకి వచ్చి మూడు వందల ముప్పై రూపాయలు టికెట్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఆ బోటు షికారులో నలుగురు ప్రయా నలుగురు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ కొల్లేటి సరస్సు చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కొల్లేటి సరస్సు అతిపెద్ద మంచినీటి సరస్సు చూడడానికి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ మంచినీళ్ళ సరస్సు కొల్లేటి సరస్సు రావడానికి ఏలు భీమవరం నుండి kaikaluru ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. kaikaluru పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది atapaka గ్రామంలో ఉంటుంది ఫ్రెండ్స్. kaikaluru పక్కనే atapaka గ్రామంలో కొల్లేటి సరస్సు అతిపెద్ద మంచినీటి సరస్సు ఉంటుంది ఫ్రెండ్స్. ఏలూరు నుంచి కైకలూరుకి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్.
kaikaluru పక్కనే Atapaka గ్రామంలో ఈ మంచినీటి సరస్సు ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మంచినీటి సరస్సుకి వేరు వేరు దేశాల నుంచి పక్షులు వలస వస్తాయి ఫ్రెండ్స్. ఈ పక్షులు చూడడానికి జనం వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ పక్షుల మ్యూజియం కూడా ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పైనుంచి చూస్తే మ్యూజియము, మనం వచ్చిన దారి అన్నీ కనపడతాయి ఫ్రెండ్స్. Kolleru Sarasu మొత్తం కనపడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బోటు మీద అక్కడ వరకు తీసుకెళ్తారు ఫ్రెండ్స్. తీసుకెళ్ళి పక్షులు చూపించి మళ్ళీ తీసుకొస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం Kolleru Sarasu అతిపెద్ద మంచినీటి సరస్సు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఈ బోట్లోనే మనల్ని బోటు షికారుకి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మంచినీటి సరస్సులో స్తంభాలలాగా నిలబెట్టి పైన పక్షులు గూడు కట్టుకునేలాగా అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. ఆ పక్షులు ఎక్కడెక్కడి నుంచి దేశాల నుంచి వచ్చి ఇక్కడ గూడు కట్టుకుని మళ్ళీ వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ వస్తూ వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్. పక్షులు రెండు వేల రకాల పక్షులు ఉంటాయండి ఫ్రెండ్స్. మొత్తం ప్రపంచం మొత్తానికి రెండు వేల పైనే ఉంటాయి రకాల పక్షులు ఉంటాయండి ఫ్రెండ్స్. రెండు వేల రకాల పక్షులు మ్యూజియం మ్యూజియంలో పెట్టి అక్కడ మ్యూజియం పెట్టి మ్యూజియంలో ఆ వివరాలు అన్నీ రాశారు ఫ్రెండ్స్. పక్షుల గురించి వివరాలు రాశారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఆదివారాల్లోని సెలవు దినాల్లోని ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలతోటి ఫ్యామిలీతో వచ్చి చక్కగా ఎంజాయ్ చేసి రోజంతా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. టైం పాస్ బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ బోట్ షికారు ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి అక్కడ అరేంజ్మెంట్ కూడా, పిల్లలు ఉయ్యాలలో అయ్యి పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి సండే ఇక్కడికి వచ్చి ఈవినింగ్ వరకు కూర్చుని వెళ్తారు ఫ్రెండ్స్ ఫ్యామిలీస్. చూడండి ఫ్రెండ్స్, ఆ బోట్ ఆ బోట్ మీద అలా తీసుకెళ్తారు ఫ్రెండ్స్. అలా ఆడుకోవడానికి కూడా పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉయ్యాలలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే friends museum friends museum friends, పక్షుల మ్యూజియం ఫ్రెండ్స్. ఈ మ్యూజియంలో ప్రపంచంలో ఎన్ని ఎన్ని పక్షులు ఉన్నాయని కూడా బోర్డు బోర్డులో బోర్డు మీద రాసి బోర్డు మీద రాసి పెట్టారు ఫ్రెండ్స్. ప్రపంచంలో ఏ పక్షులు ఇక్కడికి ఏ పక్షులు వలస వస్తాయి అనేది రాసి పెట్టారు ఫ్రెండ్స్. పక్షుల గురించి అన్ని వివరంగా రాసి రాశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ మ్యూజియంలో పక్షులు బొమ్మలు తయారు చేసి చెట్టు మీద పక్షి ఉన్నట్టుగా పెట్టారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ పక్కనే ఇంకో రూమ్ ఉంది ఫ్రెండ్స్, మ్యూజియం మ్యూజియము అది అది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఈ కొల్లేటి మంచినీటి సరస్సు అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు చూడడానికి రావాలంటే kaikaluru వచ్చి kaikaluru నుంచి atapaka గ్రామానికి రా వస్తే ఉంటుంది. ఇక్కడ atapaka గ్రామంలో ఉంది ఫ్రెండ్స్. చూడ రావచ్చు ఫ్రెండ్స్, ఎవరైనా రావచ్చు ఫ్రెండ్స్. Kolleru Sarasu అతిపెద్ద మంచినీటి సరస్సు, kaikaluru range, Eluru division, Andhra Pradesh. Friends, ఈ రూమ్లో పూర్వం పడవ ఎలా ఉన్నది అనేది బొమ్మ అరేంజ్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. పూర్వం పూర్వం చేపలు ఎలా పట్టేవారు అనేది అప్పుడు లాంచీలు కానీ ఓడలు కానీ ఏమి ఉండేవి కాదు కదా ఫ్రెండ్స్. అప్పుడు పడవ తాటి చెట్టు తాటి చెట్టు తోటి పడవ తయారు చేసి అలా చేప వేట చేపల వేటకి వెళ్ళేవారు ఫ్రెండ్స్. పూర్వం చేపలు ఎలా పట్టేవారు అనేది పూర్వం చేపలు ఎలా పట్టేవారని తెలియటం కోసం చూడండి ఫ్రెండ్స్. అలాగా మ్యూజియం లాగా తయారు చేసే మ్యూజియంలో పెట్టారు ఫ్రెండ్స్. మనిషి పడవ మీద నించుని చేపలు పట్టుతున్నట్టుగా పెట్టారు ఫ్రెండ్స్. పడవ తాటి చెట్టుతోటి తయారు చేసేవారు ఫ్రెండ్స్ అలాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Channel పేరు srinu CH traveller.